బాగా ఆకలి వేయడానికి పుదీనా పచ్చడి చాలా హెల్ప్ అవుతుంది. సో ఫస్ట్ దీనికోసం మనం పల్లీలు ఆయిల్ లేకుండా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ తీసుకొని అందులో మనం రెడ్ మిర్చి ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో పుదీనా వేసి ఫ్రై చేసి కొంచెం ఫ్రై అయ్యాక నానబెట్టిన చింతపండు కొంచెం, దాని తర్వాత టమాటా ముక్కలు వేసి ఫ్రై చేయాలి. ఇవన్నీ మగ్గిన తర్వాత అందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేయాలన్నమాట. ఇవన్నీ కూడా కొంచెం దగ్గర ఫ్రై అయ్యాక అందులో మనము జీలకర్ర వేయాలి, ఉప్పు దొడ్డు ఉప్పు వేయాలి. ఇవన్నీ కలిపాక మిక్సీ జార్లో ఫస్ట్ మనం పల్లీలు అలాగే మనము నూనెలో ఫ్రై చేసిన రెడ్ మిర్చి వేసి మిక్సీ పట్టాలి. ఇది మిక్సీ అయ్యాక టమాటా పుదీనా ఇది ఫ్రై చేసాం కదా, అదంతా కూడా ఫ్రై మిక్సీ చేసి పెట్టుకోవాలి. తర్వాత కొంచెం పోపు పెట్టి ఆ పచ్చడిలో వేసుకొని పెట్టుకుంటే చాలా రోజులు ఆల్మోస్ట్ టూ మంత్స్ నిల్వ ఉంటుంది. ప్రతిరోజు పిల్లలకి పెడితే ఆకలి చాలా బాగా వేస్తుంది అండ్ కొంచెం డిఫరెంట్ కూడా ఉంటుంది టేస్ట్, చాలా చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. వేడి వేడి అన్నంలో ఇది పిల్లలకి నేనైతే రోజు ఒక్కసారైనా పెట్టడానికి ట్రై చేస్తాను. బట్ వారంలో మూడు సార్లు కంపల్సరీ తింటారు. పిల్లలకి ఆకలి పెంచే ఇలాంటి ఫుడ్ చాలా.